ఈరోజు ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. సీతాకాంత్ అయితే వాళ్ళ అమ్మ గురించి తలుచుకుని బాధపడుతూ ఉంటే రామలక్ష్మి సీతాకాంత్ దగ్గరకు వచ్చి ఇక ఓదారుస్తూ ఉంటుంది. ఇంకా జరిగిపోయిన విషయాన్ని గురించి అలా బాధపడుతూ ఉంటే ఎలాగండి? జరిగిన దానిలో మంచి ఉంటే తీసుకోవచ్చు గాని జరిగింది చెడు కదా, దాన్ని ఎంత తొందరగా వదిలేస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది, తర్వాత కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి ఆలోచనలు వస్తాయి అని చెప్పడంతో ఇక సీతాకాంత్ అయితే నేను మళ్ళీ అలా సాధించగలను అని నీకు నా మీద నమ్మకం ఉందా రామలక్ష్మి అని సీతాకాంత్ అడగడంతో, నా మీద కంటే మీ మీద నాకు ఎక్కువ నమ్మకం ఉందండి, మీరు అవన్నీ మర్చిపోయి ప్రశాంతంగా పడుకోండి అని చెప్తుంది. ఇక మాణిక్యం అయితే పడుకొని నిద్రపోతూ ఉంటే వాళ్ళ భార్య కంగారుగా వచ్చి లేవండి, రామలక్ష్మి అల్లుడు గారు కనిపించడం లేదని చెప్తుంది. ఇక పింకీ కూడా లేనానా, అక్కా బావ కనిపించడం లేదు, ఇల్లంతా వెతికినా కూడా ఎక్కడా లేరు అని చెప్తారు. ఎక్కడికి వెళ్ళుంటారు, ఎందుకంత కంగారు పడుతున్నారు, ఎక్కడ ఎక్కడో ఉంటారు, బాగా చూడండి అని అంటాడు. లేదండి, మేము ఇల్లంతా వెతికాం, ఎక్కడ లేరు, వాళ్ళ బ్యాగులు కూడా లేవు అని వాళ్ళు చెప్పడంతో ఇక మాణిక్యంకైతే ఆలోచన వస్తుంది. నిన్న శ్రీలత వచ్చి అంత గొడవ చేసింది కదా, అల్లుడు గారు వాళ్ళ అమ్మని నెత్తిని పెట్టుకుని చూసుకున్నందుకు అంత మోసం చేసింది కదా, అదంతా మన కళ్ళ ముందే ఆవిడ నోటితోనే చెప్పింది కదా, అల్లుడు గారు బాధపడి మన ముందు తలెత్తుకోలేక అలా బయటికి వెళ్ళుంటారులేవే, అయినా అది కూడా ఒక అందుకు మంచిదేలే, అయినా అల్లుడు పక్కన మన అమ్మాయి ఉందే, ఏం భయపడాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఎక్కడున్నా హ్యాపీగా ఉంటారు, మన ఇంట్లోనే ఉంటే బాధపడుతూ కూర్చుంటారు, ఇక అదే బయట వెళ్లారనుకో పోగొట్టుకున్నదంతా తిరిగి సంపాదించాలన్న ఆలోచనతో ఏదో ఒకటి చేస్తారులేవే అని అతను సర్ది చెప్తాడు. కట్టుబట్టలతో రోడ్డును పడ్డ రామలక్ష్మి సీతాకాంత్ అయితే మాట్లాడుకుంటూ వస్తూ ఉంటారు. ఉన్నదంతా పోగొట్టుకుని కట్టుబట్టలతో రోడ్డు మీదకి వచ్చామండి, ఇప్పుడు ఏం చేద్దాము అని రామలక్ష్మి అంటుంది. అదే నాకు అర్థం కాలేదు, ఇక మీదట మనం ఏం చెయ్యాలో ఆ దేవుడే మనకు దారి చూపిస్తాడులే, అయినా ఏం చెయ్యాలన్నా చేతిలో డబ్బులుండాలి కదా, దానికోసం ఏదో ఒకటి చెయ్యాలి అని మాట్లాడుకుంటూ వస్తూ ఉంటారు. ఇక మీరన్నీ మర్చిపోయి జరగాల్సింది చూడండి, మీ పక్కన నేను తోడుగా ఉన్నాను కదా అని రామలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక అక్కడ ఒక అతను టీ షర్ట్లు అమ్ముతూ ఉంటాడు. కానీ ఒక్కరు కూడా అతని దగ్గరకు వచ్చి టీ షర్ట్లు అయితే కొనుక్కోరు. 2 రోజుల నుంచి ఒక్క టీ షర్ట్ కూడా అమ్ముడు పోవడం లేదు, ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదే, ఇలాగైతే నా వ్యాపారం ఎలా సాగుతుంది అని అనుకుంటూ ఉంటాడు. ఇక సీతాకాంత్ అయితే అతన్ని చూసి అతని దగ్గరకు వచ్చి ఏంటి నీ ప్రాబ్లం అని అడుగుతాడు. ఏం లేదండి, టీ షర్ట్లు ఒక్కటి కూడా అమ్ముడు పోవడం లేదు, ఏం చెయ్యాలో తెలియడం లేదని అంటాడు. ఒక్క గంటలో నీ టీ షర్ట్లు అన్నీ అమ్ముడుపోయేలా నేను చేస్తాను, నాకేమిస్తావు అని సీతాకాంత్ అడుగుతాడు. సార్ అలా చెయ్యండి సార్, నాకొచ్చిన లాభంలో సగం మీకు ఇస్తానని చెప్తాడు. ఇక రామలక్ష్మి సీతాకాంత్ కలిసి ఆ టీ షర్ట్లని అమ్మడానికి 1+1 ఆఫర్ పెట్టి అమ్మమని సలహా ఇస్తారు. ఇక అతనైతే 1+1 ఆఫర్ పెట్టి అమ్ముతూ ఉంటాడు, కానీ ఇంకా ఎవ్వరు రారు. ఇక రామలక్ష్మి అయితే ఇలాగమ్మితే ఎలా వస్తారండి అని తనే టీషర్ట్లు తీసుకుని, ఇవి బ్రాండెడ్ టీషర్ట్లు, షాప్ లో కొంటే 1000 రూపాయలు, కానీ మా దగ్గర 300కే 2 టీషర్ట్లు అండి అని గట్టిగా అరుస్తూ టీషర్ట్లను పట్టుకుని చూపిస్తూ ఉంటుంది. ఇక ఒక్కొక్కరిగా అందరూ వచ్చి టీషర్ట్లని కొంటూ ఉంటారు. చూస్తూ ఉండంగానే అతని దగ్గర ఉన్న టీషర్ట్లన్నీ అయిపోతాయి. ఇక అతనైతే సంతోషంగా వచ్చిన లాభంలో సగం డబ్బులు రామలక్ష్మి సీతాకాంతులకి ఇచ్చి అతనైతే thanks చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సీతాకాంత్ రామలక్ష్మిలు అయితే ఇలా అనుకుంటారు, ఇప్పుడు మనకు ఖర్చులకు డబ్బులు వచ్చాయండి, ఇప్పుడు ఉండడానికి ఎక్కడైనా ఇల్లు దొరుకుతుందేమో చూద్దామని వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఇక శ్రీలత విషయానికి వస్తే శ్రీలత వాళ్ళ ఇంట్లో అందరూ డల్గా కూర్చుని ఏం చేయాలా అని తల పట్టుకుని కూర్చుని ఉంటారు. ఇంత ఆస్తి ఉండి కూడా చేతిలో చిల్లి గవ్వలేదు, ఇప్పుడు ఏంటి చేయడం అని వాళ్ళు అనుకుంటూ ఉంటే అంతలో సందీప్ వచ్చి, అమ్మా అప్పుల వాళ్ళు ఒకటే ఫోన్లు చేసి నన్ను చంపేస్తున్నారు, రేపటి లోపల అప్పు చెల్లించకపోతే నా కాలు చెయ్యి తీసేసేలాగున్నారమ్మా అని చెప్తూ ఉంటాడు. ఇక శ్రీలత అయితే కోపంగా సందీప్ని తిడుతూ ఉంటుంది. ఈ బుద్ధి అప్పు చేసేటప్పుడు ఉండాలా, ఇప్పుడు పీకల మీదకి వచ్చిందని నాతో చెప్తే నేనేం చేస్తాను అని అంటూ ఉంటుంది. ఇక ధన అయితే ఇలా చెప్తూ ఉంటాడు, మా అక్కకి తెలివి ధైర్యం రెండు ఎక్కువే, మా అక్కని ఎదుర్కోవాలన్నా తన తెలివిని తెలివిగా ఆలోచించి దెబ్బ కొట్టాలన్నా మన శక్తి సరిపోదు అత్తయ్య గారు. మా అక్కని ఎదుర్కోవాలంటే మా అక్కతో సమానంగా ఆలోచించగల తెలివి గల వాళ్లే కావాలి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే చూసి వాళ్ళని పట్టుకుంటే గాని మన ఆస్తి మనకు రాదు అని ధనా చెప్తూ ఉంటాడు. ఇక వల్లి అయితే అత్తయ్య గారు నాకు ఒక మంచి ఆలోచన వచ్చింది అని అంటుంది. ఏంటి అని అందరూ అడుగుతారు. ఇక తనైతే ఇలా చెప్తూ ఉంటుంది, ఏం లేదు అత్తయ్య గారు, మనందరం వెళ్లి రామలక్ష్మక్కయ్యని బావగారిని క్షమించమని కాళ్లు పట్టుకునేసామే అనుకో, బావగారికి నీ మీద ఇంకా ప్రేమ ఉంది కాబట్టి రామలక్ష్మక్కయ్యని ఒప్పించి సంతకం పెట్టించేస్తాడు. అయినా మనం అలా చేయడానికి మనకేమన్నా సిగ్గు శరము మానం మర్యాద లేవు కదా, కాబట్టి ఈ పని చేశామంటే మన ఆస్తి మనకు వస్తుంది అత్తయ్య గారు అని చెప్తుంది. ఇక ఆ మాటకి శ్రీలతకి కోపం వచ్చి వల్లిని కొట్టడానికి తరుముకుంటుంది. ఇక వల్లి నేరుగా వెళ్లి సందీప్ వెనక దాంకుంటుంది. ఇక సందీప్ సర్ది చెప్పి, ఆగమ్మా దాని కథ తెలిసిందే కదా అని అంటాడు. ఇక శ్రీలత అయితే ఇలా చెప్తూ ఉంటుంది, ఇప్పుడు మళ్ళీ దాని దగ్గరికి వెళ్ళామే అనుకో మొత్తం ఆస్తిని లాక్కునేస్తుంది, ఇక బ్రతికినంత కాలం వాళ్ళ దగ్గర పని వాళ్ళుగా బ్రతకాల్సిందే అని చెప్తుంది. ఇక ఈ సీరియల్లో ఒక కొత్త క్యారెక్టర్ ని ఇంట్రడ్యూస్ చేశారు. భద్రం అనే అతను రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ అందరినీ మోసం చేస్తూ ఉంటాడు. అతని దగ్గర పెట్టుబడి పెట్టడానికి ఒక అతను వచ్చి డబ్బులు ఇచ్చి, మీ దగ్గర పెట్టుబడి పెడుతున్నాను సార్, డబ్బులు జాగ్రత్త అని చెప్పి డబ్బులు ఉన్న సంచిని అతని చేతికిస్తాడు. ఇక అతనైతే ఇలా అంటూ ఉంటాడు, ఈ భద్రాన్ని నమ్మి పెట్టుబడి పెడుతున్నారు కదా, మీ డబ్బులు భద్రంగా ఉంటాయి, ఇక మర్చిపోండి, మీరు మీ డబ్బులు మర్చిపోండి అని అంటాడు. ఇక డబ్బులు ఇచ్చిన అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అతను వెళ్లిపోయిన తర్వాత భద్రం ఇలా అనుకుంటాడు, నన్ను నమ్మి మోసపోయే వాళ్ళు ఉన్నంత కాలం ఈ భద్రం భద్రంగా బ్రతికేస్తాడు అని అనుకుంటూ ఉంటాడు. అంతలో ఇంకొక అతను వచ్చి, భద్రం నువ్వు నన్ను మోసం చేస్తావని అనుకోలేదు, నిన్ను నమ్మి ల్యాండ్ కొనిపెట్టమని అంత డబ్బులు నీకిస్తే నువ్వు ఆ ఎవరో కొనేసిన ల్యాండ్ ని నాకు చూపిస్తావా? ఎవరి పేరు మీదో రిజిస్టర్ అయిపోయిన ల్యాండ్ ని నాకు అమ్ముతావా? ఇప్పుడు నాకు ఆ ల్యాండ్ రాదని నాకు అర్థమైపోయింది. మర్యాదగా నేను ఇచ్చిన డబ్బులు నాకు ఇచ్చేయి అని అడుగుతూ ఉంటాడు. ఇక భద్రం అయితే, అవునా, రండి రండి కూర్చోండి. చూడండి, మిమ్మల్ని మోసం చేసింది నిజమే, మీరు నాకు డబ్బులు ఇచ్చింది నిజమే, కానీ ఇప్పుడు నేను తిరిగి ఒక్క పైసా కూడా ఇవ్వను. డబ్బుల కంటే ప్రాణం ఎక్కువ కదా. పోతా పోతా డబ్బులు ఏమన్నా పైకి పట్టుకెళ్తావా? అందుకే నాకు వదిలేసి వెళ్ళవయ్యా. నీకు ప్రాణం కావాలంటే ఈ విషయాన్ని ఇంతటితో మర్చిపో. కాదు కూడదని గొడవ చేశావనుకో డైరెక్ట్ గా పైకెళ్ళిపోతావు అని కత్తి చూపించి బెదిరించడంతో అతనైతే భయపడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.